అమ్మా, బిగ్ బాస్ ఈరోజు తెలిసిపోతుంది, ఎవరు విన్నర్ అవ్వచ్చు అనుకుంటా మీ ఒపీనియన్?
చెప్ సార్ నేను నిఖిల్ విన్నర్ అవుతాను అనుకుంటున్నాను సార్.
ఓకే, గౌతమ్ అంటున్నారు కొంతమంది, మీ ఒపీనియన్?
గౌతమ్ కూడా ఆడుతున్నాడు, ఉంటారు కదా వాళ్ళకు కూడా ఏదైనా. గౌతమ్ ఆడుతున్నారు పర్ఫెక్ట్గా, ఇద్దరు ఈక్వల్గా ఆడుతున్నారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని కూడా అంటున్నారు.
ఓకే. ఓకే.
గౌతమ్ గెలిచినా హ్యాపీనే, నిఖిల్ గెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
గౌతమ్ అంటే మీకు బాగా ఇష్టమా?
ఆ, ఇష్టం అంతే, బాగా కాదు ఇష్టం.
ఓకే. ఓకే, అంటే అతను కూడా సీరియల్ యాక్టర్ కదా?
ఉమ్. ఆ, సీరియల్ యాక్టర్ కాబట్టి ఇష్టం అంతే, అంత డెప్త్కి అయితే కాదు.
ఓకే, చూస్తుంటారా అతని సీరియల్స్ అట్లా?
ఆ, నేను ఎక్కువ చూడను సార్ సీరియల్స్. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి చూస్తున్నా కానీ సీరియల్స్ ఎక్కువ చూడను.
ఓకే ఓకే గౌతమ్ ఆ గేమ్ మీకు నచ్చింది ఏంటి? గ- మన నిఖిల్ నిఖిల్లో నచ్చిన విషయం ఏంటి?
ఆయన ఎట్లా ఉంటాడంటే కొంచెం సెన్సిటివ్ పర్సన్గా ఉన్నా గేమ్లో ఆడలాగా కొంచెం సేపు మాట్లాడినా కూడా మళ్ళీ అర్థం చేసుకొని అరే హార్ష్గా బిహేవ్ చేశాను కదా అని తొందరగా రియలైజ్ అయిపోతాడు అనమాట.
ఓకే,
అరిచేస్తారు, అర్చన ఇంకా కొద్దిసేపు డిస్కషన్ అయిపోయినా కూడా తర్వాత రియలైజ్ అయ్యి తప్పు ఉంటే తప్పనో లేదంటే ఇలా మాట్లాడనో ఏదో ఒకటి చెప్తారనమాట.
అయితే పక్క అయితే నిఖిలే విన్నర్ అంటారా?
పక్కా నిఖిల్ కావాలని కోరుకుంటున్నా. ఇన్ కేస్ నాకు ఇప్పటివరకు తెలీదు అవుతాడని, కొందరు చెప్తున్నారు అయిపోయాడు అనేసి.
ఓకే. ఓకే,
నిజంగా అయ్యాడంటే I'm full happy about that.
ప్రేరణ గురించి అండ్ ముక్కా అవినాష్ గురించి అడిగి చెప్పండి.
వాళ్ళు కాంపిటీషన్ బాగా ఆడతారు కానీ కాంపిటీషన్ సెల్ఫ్ సెల్ఫిష్గా ఉంటారు, స్వార్థం ఎక్కువైపోయింది.
ప్రేరణ ఎలా ఆడుతుంది? ఓకే. ఓకే.
At the same time vulgar language use చేసుకుంటూ ఆడుతున్నారు. ఆ ఆ క్వాలిటీస్ కానీ లేకుండా ఉంటే వాళ్ళు కూడా కొంచెం బెస్టే.
అవినాష్ గారు కామెడీ బాగా నచ్చిందా మీకు?
కామెడీ ఓవర్గా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకైతే.
లాస్ట్ నబిల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, నబిల్ పరిస్థితి ఏంటి?
అది నేను చెప్పలేను సార్.
ఓకే ఓకే రన్నర్ ఎవరు వచ్చు అనుకుంటారు మీరు?
రన్నర్ అనుకుంటున్నా ప్రేరణ ఏమైనా అవుతుందేమో అని అనుకుంటున్నాను.
ఓకే.
నబీల్ కూడా వాళ్ళిద్దరిలో అవ్వచ్చు, ఇంకా వాళ్ళిద్దరిలోనే ఉండరు అనుకుంటున్నాను.
ఓకేనండి. ఓకే, నిఖిల్కి అయితే ఓటేసారా బాగా?
ఆ ఖచ్చితంగా వేసా. ఒక- ఒకటేం కర్మ, చాలా మంది వేసేసా, వేపించాను కూడా, దగ్గరుండి వేయిస్తున్నాను కూడా. నిఖిల్ గారు ఖచ్చితంగా విన్ అవ్వాలా విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. As a time time Gautam కూడా ఆల్ the best చెప్తున్నా.
ఓకేనండి, thank you.